మీడియా ముందు మాట్లాడుతూ కొడాలి నాని గురించి పచ్చి నిజాలు కుండబద్దలు కొట్టిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఇందుకు సంబంధించిన అన్ని విషయాలు కూడా నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. కొడాలి నాని ఈయన గురించి ఎలాంటి వ్యాఖ్యలు చేసినా చాలా తక్కువగానే అవుతుంది. టీడీపీ పార్టీ నుంచి వైసీపీ పార్టీలోకి జంప్ చేసిన ఈ నాని మాత్రం అందరిపై ఎంతగానో విమర్శలు గుప్పించడం బాగా అలవాటుగా మార్చేసుకున్నాడు. అది మాత్రమే కాకుండా ఎక్కువగా జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిపై ఎప్పటికప్పుడు విమర్శలు గుప్పిస్తూనే ఉంటాడు. అయితే మరి అలాంటి కొడాలి నాని గురించి ఇప్పుడు మాత్రం మీడియా ముందు మాట్లాడుతూ కొడాలి నాని గురించి కొన్ని నిజాలు బయటపెట్టారట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఇక ఆయన మాట్లాడుతూ కొడాలి నాని గురించి ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. టీడీపీ రంగం నుంచి ఆయన వైసీపీ రంగంలోకి వచ్చిన తర్వాత తను ఎంతమందికి అభివృద్ధి చేశాడో మనమే కళ్ళారా చూస్తున్నాం. కేవలం ప్రతిపక్ష నాయకులపై విమర్శలు చేయడం తప్ప ఆయనంటూ సొంత రాజకీయం మాత్రం ఎప్పుడూ చేయలేదు. జగన్ను ఎప్పటికప్పుడు పొగడమే తన వ్యూహం, అంతేకాని రాజకీయ రంగంలో ముందుకు ఎలా శైలిని జరపాలి, ప్రజలకు ఎలా అభివృద్ధి చేయాలనేది మాత్రం ఆయన ఆలోచించాడు. ఎందుకనంటే తను చేసేది అసలు ఏమీ లేదు కాబట్టి, తను అసలు ఏమీ చేయలేడు కాబట్టి అంటూ ఇలా కొడాలి నాని గురించి కొన్ని వ్యాఖ్యలు చేశారట. మరి ఈ వ్యాఖ్యలు విన్న ప్రతి ఒక్క జనసేన కార్యకర్తలందరూ కూడా ఇలా చెప్పుకొచ్చారట. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జోలికి వస్తే ఆయన మాత్రం ప్రతి ఒక్కరి బతుకుల్ని బండబాటలు చేస్తారు. అందుకోసమనే ఆయన గురించి మాట్లాడే ముందు కాస్త వ్యతిరేక పరంగా మాత్రమే కాకుండా రాజకీయ పరంగా మాట్లాడితే ఏం లేదు, అదే కానీ వ్యక్తిగతంగా మాట్లాడితే ఇలాంటి విమర్శలు ఎదురవుతాయి అంటూ చెప్పుకొచ్చారట. ఏదేమైనప్పటికీ ఇప్పుడు మాత్రం జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కొడాలి నాని గురించి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం విశేషమని చెప్పాలి.